ఇవాళ మంత్రాభిలాషుల కోసమని మీనాక్షి అనే యక్షిణి సాధనా విధి విధానాన్ని ఇక్కడ చెప్పదలిచాను. ఇంతకీ ఈ మీనాక్షి ఎవరంటే కుబేరుని రెండవ సంతానమైనటువంటి కుబేరుని ఆధీనంలో ఉన్న శంఖనిధికి రక్షకురాలు. ఈమెని ఎవరైతే సాధిస్తారో వారికి ప్రతిరోజు 4 మొహరిలు బంగారం ప్రసాదిస్తుంది ఈ దేవత అని శాస్త్రవచనం, అనుభవవచనం కూడా. ఈ మీనాక్షి యక్షిణి సాధన 44 రోజులు. ఈ సాధన ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా మేము ఇక్కడ చెప్పబో విధంగా చేసుకుంటే మీకు ఈ మీనాక్షి యక్షిని శీఘ్రంగా ఫలించును. సాధన చేయదలిచిన సాధకుడు తెల్లని వస్త్రములు ధరించి తాటి ఆకులతో చేసినటువంటి ఆసనమును మాత్రమే వేసుకుని దానిపైన దర్భచాప పరుచుకుని పైన తెల్లని వస్త్రం పరుచుకుని కూర్చుని చేయవలెను. ఇది ఇంట్లో ఏదైనా సరే ఒక రూమ్లో చేయవలెను. ప్రతిరోజు సాధకుడు మాత్రమే ఆ రూమ్లోకి వెళ్ళవలెను. ప్రతిరోజు జపము రాత్రిపూట చేస్తారు కనుక ప్రతిరోజు మల్లెపూలతో రూమును మొత్తం లైట్గా అంటే ఒక కొన్ని మల్లెపూలు చల్లుకొని కూర్చోవలెను. తదుపరి 3 కుండలు, 3 ఘటములు అంటారు. 3 కుండల నిండా ఎప్పుడూ నీరు ఉండవలెను. అక్కడ సాధన పూర్తయ్యేంత వరకు ఎప్పుడూ 3 కుండలు, కుండలు అంటే ఒక 2 5-6 లీటర్లు పడే 5-6 లీటర్లు 10 లీటర్ల లోపల ఉండే కుండల నిండా నీళ్ళు ఎప్పుడూ పెట్టుకుని ఉండవలెను. మంత్రపఠనం, ఇక్కడ నేను చెప్పబో మంత్రపఠనం చేసేటప్పుడు తాంబూల చర్వణం ఖచ్చితంగా చేస్తూ ఉండవలెను, గమనించవలెను. తాంబూలం వేసుకుని మాత్రమే అంతా తాంబూలం తినేసిన తర్వాత ఆ తదుపరి ఆ ఎర్రని నాలికతో మంత్రం జపిస్తూ ఉండవలెను. రాత్రి 12 తర్వాతనే సాధన చేయాలి. ప్రతిరోజు సాధకుడు సాధన కూర్చుండగా పోయే ముందు సాధన చేసే గదిలో మల్లెపూలు చల్లుకోవాలి, మర్చిపోకూడదు. సాధకుని గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఆ గదిలోకి ఇతరులు ఎవరూ వెళ్ళకూడదు. ఒకవేళ అలా ఎవరైనా వెళ్ళినా అప్పటి వరకు ఈ సాధకుడు చేసిన సాధన వృధా అయిపోతుంది, గమనించుకోండి. ఈ సాధన చేయ సాధకుడు ముఖ్యంగా 9 రకములైన భ్రమలు కలుగుతాయి. ఒకటిది ఒళ్ళంతా వణకడం, 2 అరవడం, 3 ఎవరో అరుస్తున్నట్టు వినిపించడం, 4 ఆడవారు సమూహం మిమ్మల్ని పిలుస్తున్నట్టు అనిపించడం, ఒంటిపైకి అనేక సర్పములు పాకుతున్నాయి అనిపించడం, అప్పటి వరకు మీరు ఇష్టపడేవారు, మీకు అందరూ చాలా అందమైన అమ్మాయి, ఈ అమ్మాయి నాకు దొక్కదు అనుకునే అటువంటి అమ్మాయిలు మిమ్మల్ని కలవడం, ఎవరో కొట్టినట్లు ఒళ్ళు మొత్తం వాతలు తేలడం, ఈ సాధన చేసేవాడిని చూసి ఎదుటివారు మోహించడం లాంటివి వచ్చును. వీటికి ఇటుకి లొంగకండి సాధకులరా, ఇదంతా యక్షిణి మాయ. 12 గంటలప్పుడు నేను నీ కాడికి ఎవరు వస్తారో ఆలోచించుకో. అది నీ ఇంటికి, అది నీ రూమ్లోకి విచక్షణ కలిగి మెసులుకో. వీటికి లొంగక సాధన చేసిన సాధకుడికి ఈ యక్షిని, ఈ మీనాక్షి అనే యక్షిని తప్పక వరమిచ్చును. ఈ సాధకుడు మొట్టమొదటగా ఈమె ఆ సాధకుడు మాతృభాష ఏదైనా కావచ్చు, ఆ భాషలోనే మాట్లాడును. ఇలా ఈ సాధనలు చేస్తూ చేస్తూ 44 రోజులు మీరు సాధన చేయండి. ఇక్కడ మంత్రం చెప్తాను నేను, భద్రంగా జాగ్రత్తగా చేసుకోండి. ఇది చాలా తక్కువ సమయంలో మీరు సాధన చేసుకోవచ్చు, ఇంట్లోనే చేయొచ్చు. మళ్ళా చెప్తున్నాను, ఈ యక్షిని కుబేరుని రెండవ సంతానం అయినటువంటి మీనాక్షి యక్షిని, సంపదలకు అధిపతి కుబేరుడు. ఈవిడిని అన్యదా భావించకండి. వేరే రకంగా ఉండే యక్షిని సాధనలు వేరు, ఈ సాధనలు వేరు. ఈమె ఓన్లీ ధనం కోసమే వచ్చును, ధనం మాత్రమే వేస్తుంది, ఇంకేమీ ఆమె నుంచి కోరకూడదు. గమనించుకోండి, ఇది గమనించండి. ఒకవేళ అట్ల ఏదైనా వ్యామోహంతో ఆమె వచ్చి ప్రత్యక్షమైనప్పుడు వ్యామోహంతో చూస్తే ఆ కళ్ళు రెండు పోవును. ఎవరైతే ఈ సాధనలో ఆమెను కష్టపడి సాధించుకున్న వ్యక్తులు ఉంటారో ఆ క్షణంలో మోహించబడితే అంధుడైపోతాడు. ఇదే దీనికి ఉండే ప్రమాదకరం. ఇదొక్కటి తప్ప ఇంకేమీ లేవు ప్రమాదాలు. ఈ భ్రమలు అవి ఓన్లీ ఆ సాధనలో ఉన్నప్పుడు వచ్చేటప్పుడు భ్రమలు మాత్రమే, బయటకు కళ్ళు తెరంగానే ఏముండవు. మీరు గమనించుకోండి. కళ్ళు తెరిచిన మరుక్షణం ఏముండవు. మీరు జాగ్రత్తగా చేసేవాళ్ళు ఏ వయసు వారైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇది వాళ్ళు వీళ్ళని కాదు, శరీరంలో ఓపిక, ఈ మంత్రాల మీద నమ్మకము, గురువుల మీద నమ్మకం ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా చేసి సాధించుకోవచ్చు. ఇది ప్రమాదకారి కాదు. మళ్ళా చెప్తున్నాను, ఇది ధనాన్నే ప్రాప్తిస్తుంది, ధనాన్నే ఇసద్ది, ఐశ్వర్యవంతుని చేస్తుంది. అంతే తప్ప అందులో ఆమె ఇచ్చిన ధనంలో సగం మీరు ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగించుకుంటూ ఉండంగా ఉండంగా అనేక సంవత్సరములు నీ తరతరములు నీ వంశానికి రుణపడి ఉంటుంది. అట్లా కాదు, ఈమె ఇచ్చింది నేనే ఎంజాయ్, నేనే తీసుకుని అందరికీ ఎవరికైనంటే పిసినారితనం ప్రవర్తిస్తే ఎవరికీను నేను అనుకుంటే ఆ జన్మకే వెళ్ళిపోద్ది.
లేదంటే ఏ 10 ఏళ్ళలో 2 ఏళ్ళలో ఉండి వెళ్ళిపోద్ది. విచక్షణ రావడం ఎంత కష్టమో వెళ్ళడం కూడా అంతే కష్టం, అంత ఈజీ ఆమెకి. ఆమె నువ్వు సాధించడం ఎంత కష్టంగా సాధించుకుంటావో ఆమె వెళ్ళడం అంత ఈజీగా వెళ్తుంది, గమనించుకో. కాబట్టి ఆవిడ ఇచ్చే దాంట్లో సగం, ఎంత ఇస్తే అంత సగం మీరు ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగించవలను. ఎక్కువగా ధార్మిక కార్యక్రమం పాతకాలంలో చేసిన వాళ్ళు అన్నదానాలు చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అన్నం బాగా పుష్టిగా దొరుకుతుంది. ఒకవేళ దొరకని వాళ్ళకి అన్నదానం మంచిదే, గొప్పదే కాదని చెప్పం. అటువంటి దాన ధర్మాలు చేస్తూ సుఖంగా జీవించండి పిల్లా పాపలతో. ఇక్కడ అనేక యక్షిణులు చేసే ఉంటారు. యక్షిణులు చేస్తే అమ్మని చంపేస్తే, భార్యని చంపేస్తే అంటారు. ఈ యక్షిని అందరూ యక్షులందరూ ఉదార స్వభావం లేదు, గమనించుకోండి ఫస్ట్. ఏ యక్షిని కావాల్సి ఎవరిని చంపదు. ఈ సాధకుడు ఈమె నా బానిస అనుకుంటే మీరు పెళ్లి చేసుకున్న భార్య ఒప్పుకోవట్లేదు, యక్షిని ఎందుకు ఒప్పుకుంటుంది? అది గమనించాలి ఫస్ట్. ప్రేమించవలను, ఆమెను ప్రేమించవలను, ఈమెను గౌరవించవలను, పరవ్యక్షులను ప్రేమించవలను, ఈమెను గౌరవించవలను, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మంత్రం చెప్తున్నాను, 1కి 10 సార్లు వినండి. నేను ఇందులో పెడతాను డిస్క్రిప్షన్లో, వినండి. మళ్ళా చెప్తున్నాను. ఓం నమః హ్రీం శంఖనిధి పాలిని మీనాక్షి హ్రీం వసుమతి దర్శనం కురు కురు హూం పట్ స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు సాధకుడు రాత్రో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకు మాత్రమే చెబుతున్నాను. ఇది మీరు చేసుకోండి, చేసుకోండి, నిరూపణ చూసుకోండి, గమనించండి, నిరూపణ చూసుకోండి. ఇంట్లో చేసుకునేది ఇది. ఆ రూమ్లోకి ఎవరు వెళ్ళకూడదు. మళ్ళా చెప్తున్నాను, ఎవరైనా నేను ఇది చెప్పేటప్పుడు అతిగా చెప్తున్నాను, 1కి 10 సార్లు చెప్తున్నాను అనుకుంటే వినండి, మీకోసమే చెప్తాను నేను. వినండి, వింటే మీకు అర్థమైద్ది. జాగ్రత్తగా చేసుకొని సుఖించండి. సర్వే జనా సుఖినో భవంతు.